Krishna జిల్లా మచిలీపట్నం మంగినపూడి గ్రామంలో రైతుల సమస్యలు తెలుసుకుంటున్న బందరు జనసేన పార్టీ నాయకులు వడ్డీ గణేష్. జనసేనాని పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను ప్రజల్లోనికి తీసుకువెళుతూ జనసేన పార్టీ తరపున మచిలీపట్నం జనసేన పార్టీ నాయకులు వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో మంగినపూడి గ్రామంలో రైతుల సమస్యలు తెలుసుకుంటున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మీచాంగ్ తుఫాను కారణంగా పంట పొలాలు దెబ్బతిన్న రైతులకు రావాల్సిన నష్టపరిహారం అందలేదని తెలుసుకుని మీకోసం కార్యక్రమంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశామని తెలిపారు. త్వరలోనే రైతులకు రావాల్సిన నష్టపరిహారం వారి ఖాతాలలో జమ అవుతుందని రైతులకు భరోసా ఇవ్వటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ రఫీ, టి హనుమాన్, వన్నెంరెడ్డి హషీఫ్, సాయి, సురేష్, రాజు మరియు రైతులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
కార్డు పడని వాళ్ళు ఇవన్నీ కూడా ఎవరైతే ఎవరి అకౌంట్లు అయితే రైతులు కాని వాళ్ళ అకౌంట్లు ఎవరైతే పడినాయో ఆ ప్రూఫ్స్ కూడా మనం సబ్మిట్ చేసాం. దాదాపు ఆ రికార్డు మొత్తం సబ్మిట్ చేసాం. మీరు రైతులు కారు వీళ్ళందరూ వీళ్ళ అకౌంట్లో పడినాయి, మీకు ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో సహా ప్రూఫ్ రికార్డు మనం ఇచ్చాం. సో అంతా రికార్డు ఆమె దగ్గర ఉంది. సో అదే రికార్డు మన దగ్గర ఆల్రెడీ ఉంది. సెక్రటరీ ఇంకా రాలేదు, ఆయన దగ్గర తీసుకుంటే ఆల్రెడీ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. ప్రూఫ్స్ అన్నీ ఇచ్చాం, మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. సో రోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని, అదేవిధంగా ప్రజలకు ఎక్కడ సమస్య ఉంటే మచిలీపట్నం టౌన్లో కానీ అదేవిధంగా మచిలీపట్నం చుట్టూ పంచాయతీలో ఉన్న ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలని పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ ప్రజల పట్ల నిలబడి ఎన్నో సమస్యలు గత నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. ప్రజలకు ఎక్కడ సమస్య ఉన్నా తెలుసుకుని వాళ్ళకి అండగా ఉండి జనసేన పార్టీ తరఫున వాళ్ళకి అండగా నిలబడి ఆ ఇష్యూని కూడా రిజాల్వ్ చేయడం కూడా గత నాలుగు నాలుగేళ్ళ నుంచి కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తూ మచిలీపట్నం నియోజకవర్గంలో జరుగుతుంది. దానిలో భాగంగానే అదేవిధంగా పార్టీ పర్యటనలు కానీ ఎలక్షన్స్ ముందు కూడా జనసేన పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ పార్టీ పర్యటనలు కానీ ప్రజలకి మనం ఇచ్చిన ఒక నమ్మకం, ప్రజలు మనకి ఈ నమ్మకం ఇచ్చిన ఆ నమ్మకాన్ని వంపు చేసుకోకుండా ఈ రోజు కూడా ప్రభుత్వం స్థాపించాక కూడా ప్రజల్లో తిరుగుతూ పార్టీని ముందుకు తీసుకెళ్తూ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను, ఆయన యొక్క నమ్మకాన్ని, ప్రజల యొక్క నమ్మకాన్ని కూడా ఎక్కడ వంపు చేయకుండా పార్టీని ముందుకు తీసుకెళ్తాం. జనసేన పార్టీని మచిలీపట్నం నియోజకవర్గంలో గత నాలుగేళ్ళ నుంచి కూడా జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మచిలీపట్నం స్థానిక మంగినపూడి గ్రామంలో ఈరోజు మరి రైతులకి గత ప్రభుత్వంలో వెళ్ళిపోయే ముందు మే ఏప్రిల్ టైంలో మనకు మిచోంగ్ సైక్లోన్ వల్ల రావటం వల్ల ఆ రావటం వల్ల రైతులు ఏదైతే నష్టపోయారో పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున గత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది, రైతుకు అకౌంట్లో వేయాలని, జమ చేయాలని. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్ ఆమె ఏం చేసిందంటే ఈ ఈ రైతులకి వేయకుండా అప్పుడు ఉన్న ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్స్కి ఎవరు పట్టించుకోలేని స్థితిలో ఆ టైంలో హడావిడిలో ఉండటం వల్ల అక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ రైతుల ఖాతాల్లో వేయకుండా రైతులు కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. మచిలీపట్నం టౌన్లో ఉన్నటువంటి ఒక నాలుగు వందల మంది అకౌంట్లలో రైతులు కాని అకౌంట్లో, అదేవిధంగా పంచాయతీలో ఉన్నటువంటి రైతులు కాని అకౌంట్లో నాలుగు వందల మంది, దాదాపు ఎనిమిది వందల యాభై మంది ఎనిమిది వందల మంది మచిలీపట్నం నియోజకవర్గం పంచాయతీల్లో కానీ, మచిలీపట్నం వార్డుల్లో టౌన్లో ఉన్న కానీ, మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులకి పడకుండా వేరే వాళ్ళ మచిలీపట్నం అకౌంట్లో పడింది. రైతులు కాని ఖాతాల్లో వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ స్కామ్ చేసి ఒళ్ళు బలిసిపోయి ఏం చేస్తున్నాం కూడా తెలియకుండా రైతులకి న్యాయం చేయాలి అనే ఒక సంకల్పం కూడా లేకుండా వాళ్ళ రైతులు కాని ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. మరి రైతులందరూ కూడా ఆందోళన చెంది జనసేన పార్టీ ఉంది అని గ్రహించి మరి జనసేన పార్టీ తరఫున రైతులకు అన్యాయం జరిగిందని తెలుసుకుని మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళకి కలెక్టర్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కూడా మనం సబ్మిట్ చేయడం జరిగింది. ఏదైతే ఇష్యూ జరిగిందో రైతులకు రావాల్సిన డబ్బులు తొందరలోనే వాళ్ళ ఖాతాలో జమ చేయాలని చెప్పి డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్కి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అర్జీ పెడతాం జరిగింది. జనసేన పార్టీ వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించారంటే రైతులు కూడా ఒక కారణం. రైతులు ఒక కూడా రైతులు కూడా పార్టీ ఎజెండాలో కూడా ఏంటంటే మెయిన్గా రైతులకి న్యాయం చేయాలి, న్యాయం జరగాలి అనే ఒక ఆశయంతో ఒక నిదర్శనంతో ఇవాళ పార్టీని స్థాపించాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతులు న్యాయం జరగాలని, రైతుల పట్ల నిలబడాలని చెప్పి ఆ సమస్య ఏదైతే ఉందో అది తెలుసుకుని లెటర్ మరి రాసుకుని అది కూడా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది గత వారం రోజుల ముందు. సో వాళ్ళు కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఇష్యూని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆర్డీఓ గారికి. వాళ్ళందరికీ కూడా లెటర్ ఇచ్చాం, లెటర్ సబ్మిట్ చేయడం జనసేన పార్టీ తరపు నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆమెకి సీరియస్గా చెప్పడం జరిగింది. నేను జనసేన పార్టీ ఎప్పుడు రైతులకి నిలబడుద్ది, రైతుల పట్ల నిలబడుద్ది, రైతులకి అన్యాయం జరిగితే చండాలు ఒలిచేస్తాం, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రభుత్వ అధికారులు కూడా ఏంటంటే వేలకు వేలు లక్షల లక్షల రూపాయలు శాలరీ తీసుకోవడం కాదు, సరిపోవట్లేదండి. రైతులు ఖాతాలో చేయాల్సిన జమక చేయాల్సిన డబ్బులు వాళ్ళు ఎవరో ఖాతాలో వేస్తాయి. ఇదే విధంగా జనసేన పార్టీ మాత్రం ఎవరన్నా సరే తప్పు చేస్తే మాత్రం చండాలు చీల్చేస్తాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని పని చేసుకోవాలి ఎవరైనా సరే. ఎందుకంటే వాళ్ళ ఒళ్ళు బలిసే కార్యక్రమాలు కాబట్టి ఆవిడ అలా చేయటం అనేది చాలా ఇబ్బంది. వాళ్ళు నాలుగేళ్ళు నోట్లో వెళ్తామంటే రైతు లేకపోతే మన బతుకులేదు. ఇవాళ ఇవాళ ఎంత ఉద్యోగం చేసినా ఎంత చదువుకున్నా రైతు లేకపోతే నాలుగేళ్ళు నోట్లో వెళ్ళకపోతే నాలుగేళ్ళు నోట్లో వెళ్ళకపోతే వెళ్తున్నాయంటే అది రైతులు పెట్టిన భిక్ష. ఇవాళ వెళ్ళట్లేదంటే ఒళ్ళు బలిసిన అనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకున్న రైతులు మేము అండగా నిలబడ్డాం, అర్జీ పెట్టాం, కేసు క్లోజ్ అయింది ఆల్రెడీ. దాని మీద చర్యలు తీసుకుని ఖాతాలో జమ చేసే కార్యక్రమాలు కూడా డిపార్ట్మెంట్ చేస్తుంది. అదేమన్నా సరే డిపార్ట్మెంట్ కనుక ఏదైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్స్ కనుక చర్యలు తీసుకోలేని పరిస్థితిలో ఇంకా ఉంటే కనుక జనసేన పార్టీ ముందుకు వచ్చి నిలబడి మీ ఖాతాలో ఏదైతే జ డబ్బులు రావాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా జనసేన పార్టీ అండగా నిలబడి మీకు చేస్తుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఆల్రెడీ మనం ఇష్యూ సబ్మిట్ చేసాం. ప్రజలకు ఇప్పుడు మనల్ని నమ్మి ఓటేశారు. మనల్ని నమ్మి ఓటేశారంటే ప్రభుత్వంలో కూడా వాళ్ళల్లో తిరిగి వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం వెంట నిలబడి వాళ్ళ సమస్యని పరిష్కరించే విధంగా జనసేన పార్టీ నిలబడాలి. కాబట్టి ఈరోజు మంగినపూడి గ్రామంలో, మచిలీపట్నం స్థానిక మంగినపూడి గ్రామంలో ఈరోజు ప్రజలతో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ రైతుల పట్ల నిలబడ్డం, మీకు మేము అండగా ఉన్నామని అర్జీ పెట్టామని కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు నిలబడ్డం మేము అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా వాళ్ళతో మమేకమయ్యి పార్టీ తరపున నిలబడటం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు మచిలీపట్నంలో డోర్ టు డోర్ కార్యక్రమాలు కానీ ప్రజల్లో ఈ ఐదేళ్ళు ఉండాలి. ఏంటో ఎలక్షన్స్ ముందు వచ్చి ఏదో రెండు వేలు ఇచ్చి లేకపోతే మేము ఉన్నాం, మేము వేసేసాం, మేము చేసేసాం అని కాదు. ఈ ప్రభుత్వంలో మనం స్థాపించాక కూడా ప్రజల్లో తిరిగి ఈ ఐదేళ్ళు కూడా మనం ఎక్కడా రిమార్క్ లేకుండా జనసేన పార్టీ నిలబడి ఆ మళ్ళీ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఇచ్చిన ప్రభుత్వం వాళ్ళని దృష్టిలో పెట్టుకుని రైతులకు అండగా ఉంటాం, ప్రజలకు అండగా ఉంటామని జనసేన పార్టీ తరపు నుంచి మరొకసారి తెలియజేస్తూ, ఇష్యూ మాత్రం రిజాల్వ్ అయిపోద్ది. అవ్వలేని పరిస్థితుల్లో ఇంకా అటు ఇటుగా ఉంటే కూడా జనసేన పార్టీ తరఫున చర్యలు తీసుకుంటూ చేపిస్తానని కూడా మంగినపూడి గ్రామ ప్రజలకి, అదేవిధంగా ఎవరైతే నష్టపరిహారం అందలేదో ఆ గ్రామ ప్రజలకి తౌసుపూడి కానీ, అరిసేపల్లి కానీ, పెదపట్నం కానీ, కానూరు కానీ, మచిలీపట్నం టౌన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మీకు న్యాయం చేకూరేలా జనసేన పార్టీ ఉంటుంది. ఆల్రెడీ మేము చేసాం, పార్టీ తరపు నుంచి సబ్మిట్ చేసాం, వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఇంకేదన్నా మైన్యూట్ మిస్టేక్ ఉంటే అది క్లియర్ చేసుకుని ఆ సకాలంలోనే తొందరలోనే మీ ఖాతాల్లో డబ్బులు పడే విధంగా కూడా జనసేన పార్టీ చేస్తుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి ఏదైతే ప్రభుత్వ అధికారి మాకు తెలిసిన అతను ఏదో ఇన్ఫర్మేషన్ సార్ ఇట్లా ఇట్లా జరిగిందంటే ఆల్రెడీ వచ్చింది, మరి ఇష్యూ ఏం చేశారంటే ఏం చేయలేదు సార్ అంటే దానికి ఒక లెటర్ ప్రిపేర్ చేయమని చెప్పి మా టీంని చెప్పాను. అది కూడా లెటర్ ప్రిపేర్ చేసాం. ఆయన రికార్డు కూడా ఆయన కూడా చాలా కష్టపడి పాపం రికార్డు తీసుకొచ్చాడు నా దగ్గర నమ్మి, అంటే జనసేన పార్టీ తరపున ఆయన చేస్తున్నారు, ఈయన నిలబడతారని ఒక ఆశతో. ఆయన కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన, మరి ఆయన కూడా తీ రికార్డు ఇవ్వటం, మరి నేను అంతా లెటర్ రాసుకుని జనసేన పార్టీ తరపున సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఆఫీసర్లు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు తొందరలోనే జం కా మీ అకౌంట్లో ఏదైతే రావాల్సిన ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఏదైతే సైక్లోన్ వల్ల ఎఫెక్ట్ అయిన ఎఫెక్ట్ అవ్వటం మీ మీ పొలాల్లో మీ ఫీల్డ్స్ ఏవైతే ఎఫెక్ట్ అయినాయో దానికి నష్టపరిహారం కింద రావాల్సిన జమ డబ్బులు అందుబా తొందరలోనే మీ ఖాతాలో జమ చేసే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మంగినపూడి గ్రామ జన సైనికులకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా మరి మచిలీపట్నం టౌన్లో ఉన్నటువంటి రాజుపేట, ఓగీస్పేట, అదేటువంటి రాజుపేట, ఓగీస్పేట మూడు స్తంభాల సెంటర్ వచ్చినటువంటి జనసేన పార్టీ జనసైనికులు అందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ వచ్చినటువంటి రఫీబాయికి, అదేవిధంగా మన హనుమాన్ అన్నకి, హాషిష్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి మంగినపూడి గ్రామ జన సైనికులకి, మంగినపూడి ప్రజలకి, మంగినపూడి గ్రామ పెద్దలకి, అదేవిధంగా రైతులందరికీ కూడా పట్ల నిలబడి వాళ్ళు కూడా వచ్చి ఒక నమ్మకంతో మరి ఈరోజు నిలబడ్డారు పార్టీకి. వాళ్ళందరికీ కూడా నాగరాజు అన్నయ్యకి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీనివాసరావు గారికి తొందరలోనే మీ ఖాతాల్లో ఎవరికైతే డబ్బులు పడలేదో విత్ ప్రూఫ్తో మనం సబ్మిట్ చేసాం. ఆఫీస్ గవర్నమెంట్ అధికారులకి తగిన చర్యలు తీసుకుంటున్నారు ఆల్రెడీ. మళ్ళీ ఒకసారి రివ్యూ చేసి అందుబాటులో తొందరలో మీ ఖాతాల్లో జమ చేసే బాధ్యత కూడా తీసుకుంటానని జనసేన పార్టీ తరఫున మరొక్కసారి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రైతులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై జనసేన! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నమస్కారం అండి, నా పేరు గోవాడ రమేష్ బాబు. నేను మంగినపూడి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. మా గ్రామంలోకి వాళ్ళ జనసేన కార్యకర్తలు వడ్డీ వడ్డీ గణేష్ గారు, జనసేన కార్యకర్తలు అందరూ మా ఊరు వచ్చి మా మమ్మల్ని మా రైతులందరినీ సందర్శించడం జరిగింది. గత సంవత్సరం వేరుశనగ పంట వేయడం జరిగిందండి. అందులో అది చేతికి వచ్చిన టైంలో నీట నీట మునిగిపోయింది. అప్పుడు చాలామంది వైసీపీ కార్యకర్తలు వచ్చారు. వచ్చి మాకు న్యాయం చేస్తాం, మీకు న్యాయం చేస్తామన్నారు. కిట్టు గారు వీళ్ళందరూ వచ్చారు. రాసుకుంటామన్నారు, రాసుకుంటాం, మీకు అందరికి న్యాయం చేస్తామన్నారు. మా ఇంటికి వచ్చింది లేదు, ఎవరిళ్ళకి వెళ్ళింది లేదు, ఏమి చేసింది లేదు. ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అని చెప్పేసి ఇంకా మే ఎవరి కాళ్ళు ఇక రాదులే, ఈ ప్రభుత్వం పని అయిపోయింది, చేసేది లేదు, చేసేది లేదు అనుకుని ఎవరి కాళ్ళు సర్దుమనిగారు. కాదు వాళ్ళ జనసైనికులు జన సైనికులు జన సైనికులు వచ్చి ఈ పంటకు ఎవరైతే నష్టపోయారో మీ ఖాతాలో అమౌంట్ పడినాయా లేదనేది వివరంగా కనుక్కున్నారు. మాకైతే అసలు పడినాయా లేదా, మా పేర్లు రాశారా లేదో కూడా తెలియదు. అంతా వాలంటీర్ వ్యవస్థ మీద నడిచింది. వాళ్ళు రాశారో తెలియదు, రాయలేదో తెలియదు, ఆ డబ్బులు పడినాయో లేదో తెలియదు, పడలేదో తెలియదు. వాళ్ళు వచ్చి మన వాళ్ళందరూ ఒక లిస్ట్ ఒకటి ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. చేసి పలానా వాళ్ళ పలానా వాళ్ళకి అమౌంట్ పడినాయా లేదని కనుక్కున్నారు. మేము కూడా బ్యాంకులోకి వెళ్ళి చెక్ చేస్తే మాకైతే అమౌంట్ పడలేదు. మన వాళ్ళైతే ఒక భరోసా కల్పించారు రైతులందరికీ, మీకు జరిగిన అన్యాయానికి, మీ పంట నష్టానికి తగు న్యాయం చేస్తానని చెప్పేసి ఒక భరోసా అనేది కల్పించడం జరిగింది. వీళ్ళ వీళ్ళ ద్వారా మాకు న్యాయం జరుగుద్దని మేము ఆశిస్తున్నాం. చాలా thanks అండి, మమ్మల్ని వచ్చి ఇన్నాళ్ళకైనా వచ్చి జన సైనికులు వచ్చి మమ్మల్ని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ వల్ల న్యాయం జరుగుద్దని ఆశిస్తున్నాం.